దీక్షను గదిలో బంధించి దీక్ష డ్రెస్తో రోజా రెడీ అవుతూ ఉంటుంది. ఇక్కడ కింద సంగీత్ స్టార్ట్ కావడంతో దీక్ష ఎంత డోర్ కొట్టినా సరే ఎవరూ తెరవరు. కింద చిట్టీనే సంగీత్ని స్టార్ట్ చేస్తుంది, తనే యాంకరింగ్ చేస్తుంది. ఇక రమాదేవిని హర్షవర్ధన్ని డ్యాన్స్ చేయమని చెప్పగానే రమాదేవి నాకు ఇవన్నీ నచ్చవు, నేను అసలు చెయ్యను అని చెప్తుంది. హర్షవర్ధన్ ప్రేమగా రమాదేవి దగ్గరికి వెళ్ళి నీకు ఇష్టమైన కొడుకు కోసం ఆ మాత్రమైనా చెయ్యవా, నీకు ఇష్టం లేకపోయినా సరే నువ్వెలా డ్యాన్స్ చేస్తావన్నది చూడాలని ఉంటుంది కదా, చేద్దాం పదా అని బలవంతంగా రమాదేవిని ఒప్పించి తన చెయ్యి పట్టుకొని స్టేజ్ మీదకి తీసుకుని వెళ్ళి డ్యాన్స్ చేస్తాడు. వాళ్ళ పర్ఫార్మెన్స్ అయిపోగానే జగదీష్ భ్రమర కూడా స్టేజ్ మీదకెక్కి డ్యాన్స్ చేస్తారు. సో ఇద్దరి కపుల్స్ డ్యాన్సెస్ అయిపోయాయి కాబట్టి ఎవరైనా సోలోగా పర్ఫామ్ చేస్తే బాగుంటుంది అని చిట్టి అనగానే ప్రేమ్ చామంతి పేరుని అనౌన్స్ చేస్తాడు. ప్రేమ్ అలా చామంతి పేరు చెప్పడం రమాదేవికి అస్సలు నచ్చదు. కానీ ప్రేమ్ అమ్మ వైపు చూడకుండా చామంతిని ఒప్పించి రా చామ్ రా చామ్ అని దూరం నుంచి పిలుస్తూ ఉంటాడు. చామంతి మాత్రం భయపడుతూ రాను అంటుంటే హర్షవర్ధన్, చంద్రిక, ఆఖరికి జగదీష్ కూడా ఏం కాదు రా చామ్, చేదురా చామంతి అనగానే చామంతి ఇక ఏమీ మాట్లాడకుండా స్టేజ్ ఎక్కి డాన్స్ చేస్తూ ఉంటుంది. నా కుడి భుజం మీద కడవా అనే సాంగ్కి చామంతి డాన్స్ చేస్తూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా మెస్మరైజ్ అయిపోతారు. అందరూ చామంతినే చూస్తూ ఉంటారు. ఇక రోబో ఏమో తను చామంతి పక్కన డాన్స్ చేస్తే ఎలా ఉంటుందా అని ఊహించుకుంటూ ఉంటుంది. ఇక ప్రేమ్ కూడా చామంతి పక్కన తను డాన్స్ చేస్తే ఎలా ఉంటుందా అని తను కూడా ఊహించుకుంటాడు. ప్రేమ్ అలా ఊహించుకుంటూ ఉంటాడు. కానీ రమాదేవి చూపులు మాత్రం ప్రేమ్ మీదే ఉంటాయి. చామంతిని స్టేజ్ ఎక్కించినందుకు రమాదేవికి ప్రేమ్ మీద కూడా కోపం వచ్చి అలాగే చూస్తూ ఉంటుంది. ఇక చామంతి డాన్స్ అయిపోగానే చామంతి డాన్స్ అయిపోగానే ప్రేమ్ గబగబా అని స్టేజ్ ఎక్కేసి వచ్చి చూసావా చామ్ ఎంత బాగా చేశావో, ఎన్ని మెప్పులు వస్తున్నాయో చూసావా అని అంటూ ఉండగానే అక్కడ హర్షవర్ధన్, జగదీష్ కూడా చామంతిని మెచ్చుకుంటూ ఉంటారు. ఇక చూడ్డానికి వచ్చిన గెస్ట్లందరూ కూడా క్లాప్స్ కొట్టి చామంతిని మెచ్చుకుంటూ ఉంటారు. చామంతి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నువ్వు ఇవన్నీ మిస్ అయిపోయేదానివి అని ప్రేమ్ ఆనందంగా చామంతిని చూసి చెప్తూ ఉంటే, ఏదో బాబు నేను చిన్నగా కింద చేసుకునే డ్యాన్సులు అలవాటున్నదాన్ని, మీ వల్లే ఈరోజు మొదటిసారిగా స్టేజ్ మీదికి వచ్చి డ్యాన్స్ చేశాను, ఈ పొగడ్తలన్నీ మీ వల్లే నాకొచ్చాయి, చాలా thanks అని ప్రేమ్కి చెప్తూ ఉండగా రమాదేవి మాత్రం ప్రేమ్ని చామంతిని చూస్తూనే ఉంటుంది. సడన్ గా ప్రేమ్ వాళ్ళమ్మను చూసే వరకు రమాదేవి కోపంగా ప్రేమ్ని చూడడాన్ని ప్రేమ్ గమనించేసి టకాటకా స్టేజ్ దిగేసి కిందికి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ చిట్టి కొత్తగా పెళ్లి చేసుకునే జంట వచ్చి డాన్స్ చేస్తారు అని అనౌన్స్ చేయగానే అరుణ్, ప్రేమ్, చామంతి ముగ్గురు కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక రమాదేవి అరుణ్ని లేచి వెళ్లి డాన్స్ చేయని చెప్పగానే అరుణ్ స్టేజ్ దగ్గరికి వెళ్తూ ఉండగానే ప్రేమ్ వెళ్లి కరెంటుని ఆఫ్ చేసేస్తాడు.
చామంతి కూడా సడన్ గా అక్కని చూడాలని చెప్పేసి ప్రేమ్ గదిలోకి వెళ్తుంది. అక్కడ రోజాని వెతుకుతూ ఉంటుంది. కానీ రోజా ఎక్కడా కనబడదు. అస్ ఈ టైంలో అసలు అక్క ఎక్కడికి వెళ్ళింది? ఎవరికంటైనా పడితే ఏమైనా ఉందా? అసలు ఎక్కడుంది అక్క అని అక్కడే నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ప్రేమ్ కరెంట్ ఆఫ్ చేయడం వల్ల రోజా కిందికి దిగేసి అరుణ్తో పుష్ప సాంగ్ కి డాన్స్ చేస్తూ ఉంటుంది. చూసేకి అగిరవ్వ మాదిరి అనే పాటకి రోజా డాన్స్ చేస్తూ ఉంటుంది. అరుణ్ చాలా ఆనందంగా డాన్స్ చేస్తూ ఉంటాడు. జగదీష్కి రమాదేవికి డౌట్ వస్తుంది. ఎందుకంటే చేసేది దీక్ష కాదు అని వాళ్ళిద్దరి అనుమానం. కానీ చీకటి వల్ల గుర్తుపట్టలేకపోతున్నామేమో అనుకుని రమాదేవి సైలెంట్ అవుతుంది. జగదీష్ ఏమో తనకొచ్చిన డౌట్ని భ్రమర్కి చెప్పగానే, అబ్బా తను మనమ్మాయేనండి, చీకటి కాబట్టి సరిగా కనబడ్డం లేదు, చూడండి ఎంత బాగా చేస్తుందో, అరుణ్ పక్కన ఎంత అద్భుతంగా డాన్స్ చేస్తుంది కదా, అందుకే మీకు చెప్పేది మీరు కళ్ళను ఒకసారి డాక్టర్ దగ్గర చూయించుకోవాలి అని భ్రమర అంటూ ఉంటే, నాకెందుకో తను మన దీక్షలాగా అస్సలు అనిపించడం లేదే అని జగదీష్ మళ్ళీ మళ్ళీ అంటూ ఉంటే కూడా, లేదు తను మన దీక్షే అని భ్రమర నచ్చజెప్తుంది. ఇక రోజా డాన్స్ను చూసిన చిట్టి, ఈ రోజా అస్సలు నా చామ్లా డాన్స్ చేయడం లేదు, తనకి స్టెప్స్ కూడా వేయడానికి రావట్లేదు, అస్సలు ఈమె దేనికి పనికిరాదు, చామంతే అన్నిట్లో గ్రేట్ అని అనుకుంటూ ఉంటుంది. ఇక అరుణ్ రోజాల డాన్స్ పూర్తి కాగానే రోజా పైకి వెళ్లేటప్పుడు కరెంట్ ఆన్ అవుతుంది. రమాదేవి హర్షవర్ధన్ ఇద్దరూ కూడా అరుణ్ దగ్గరికి వచ్చేసి, అరుణ్ ఎంత బాగా డాన్స్ చేశావో తెలుసా, అస్సలు నువ్వు ఇలా డాన్స్ చేస్తావని ఊహించలేదు, చాలా అద్భుతంగా చేశావు నాన్న అని రమాదేవి అంటూ ఉంటే, నిజంగారా నువ్వు చాలా బాగా డాన్స్ చేశావు, అసలు నీలో ఈ టాలెంట్ కూడా ఉందని నాకు అస్సలు తెలియదు తెలుసా అని హర్షవర్ధన్ అంటాడు. ఎప్పుడు మీరు ఆ మొక్కలతోనే మాట్లాడారు తప్ప కన్న బిడ్డలతో ఎప్పుడు మాట్లాడారు, వాళ్ళకి ఏమొచ్చో ఏమి రాదో తెలియడానికి అని రమాదేవి అంటుంది. ఇక పైకి వెళ్లిన రోజా దీక్ష డోర్ని ఓపెన్ చేయగానే దీక్ష పరుగు పరుగున కిందికి వచ్చేసి అమ్మా అమ్మా అని అంటూ ఉంటుంది. వీళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. అప్పుడే తను ఎలా డ్రెస్ మార్చుకొని వచ్చేసింది, అబ్బా నా కూతురు చాలా ఫాస్ట్, డాన్స్ కూడా చాలా బాగా చేసింది, నా కూతురేనా నిజంగా అంత బాగా డాన్స్ చేసింది అనేటట్టుగా చేశావమ్మా, అయినా స్టేజ్ దిగి అలా వెళ్ళిపోయావేంటి, మమ్మల్ని కలవలేదేంటి అని జగదీష్ అడుగుతాడు. అసలు డాన్స్ నేనెక్కడ చేశాను అని దీక్ష బాంబు పేల్చేస్తుంది. ఇక అందరూ కూడా షాక్ అయిపోయి అలాగే దీక్షను చూస్తూ ఉంటారు. రేపటి ప్రోమోలోకి వెళితే దీక్ష చెప్పిన మాటలు వినగానే రమాదేవికి చాలా కోపం వచ్చేస్తుంది. మనం కాకుండా ఎవరో బయటి వ్యక్తి మనతో పాటు ఈ ఇంట్లోనే ఉన్నారన్నమాట. చంద్రిక వెంటనే వెళ్లి ఇల్లంతా వెతకండి, అందరూ కలిసి ఇంట్లో ఇంట్లో అంతా వెతికి ఆ బయటి వ్యక్తి ఎవరో కనిపెట్టాలి అని రమాదేవి కోపంగా ఆవేశంగా ఆర్డర్ వేసేసరికి అరుణ్ ప్రేమ్ గడగడా వణుకుతూ ఉంటారు. ఇక చామంతి అయితే తనలో తాను టెన్షన్ పడుతూ అసలు అక్క దొరికిందంటే అక్క పరిస్థితి ఏంటి, ఎలాగైనా సరే అందరూ వెతికారు అంటే ఖచ్చితంగా అక్క దొరికిపోతుంది కదా అని ఆలోచిస్తూ అస్సలు తడబడకుండా అమ్మగారు నేను అరుణ్ బాబుతో డాన్స్ చేసింది నేనేనండి అని ఒప్పేసుకుంటుంది.
ఇక రమాదేవి ఆవేశానికి కట్టలు తెంచేసుకుని చామంతి జుట్టు పట్టుకుని జరా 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 బయటికి ఈడ్చుకుంటూ వెళ్లి స్విమ్మింగ్ పూల్లో పడేస్తుంది. మరి తరువాత రమాదేవి ఏం చేయబోతుంది? చామంతి రమాదేవి చేతి నుండి తప్పించుకోనుందా లేక బలికానుందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends, bye bye.